ఒక్క దెబ్బకు రెండు పిట్టలు టు కిల్ టూ బర్డ్స్ విత్ వన్ స్టోన్ ఎక్స్ప్లెనేషన్ ఒక చర్యతో రెండు పనులను పూర్తి చేయగలిగే సందర్భంలో ఈ సామెతను వాడడం జరుగుతుంది దిస్ ప్రవర్బ్ ఇస్ యూస్డ్ ఇన్ ద కాంటెక్స్ట్ ఆఫ్ బీయింగ్ ఏబుల్ టు కంప్లీట్ టూ టాస్క్స్ విత్ వన్ యాక్షన్ మరో విధంగా చెప్పాలంటే ఒక పని చేయడం ద్వారా రెండు సమస్యలను పరిష్కరించగలిగే సందర్భంలో ఈ సామ్యతను వాడడం జరుగుతుంది ఇన్ అదర్ వర్డ్స్ దిస్ ప్రావర్బ్ ఇస్ యూస్డ్ ఇన్ ద కాంటెక్స్ట్ ఆఫ్ బీయింగ్ ఏబుల్ టు సాల్వ్ టూ ప్రాబ్లమ్స్ విత్ వన్ యాక్షన్